Hello guys, good evening all of you. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అయితే విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, బంగారం సిల్వర్ విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. ఇంత విపరీతంగా పెరిగిపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి యుఎస్ అయితే, రెండు వార్. ఎందుకంటే వార్ వచ్చేట సమయంలో ఎప్పుడు కూడా రేట్లు పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేసిందే అమెరికా. వార్ వస్తే ఎందుకు రేట్లు పెరుగుతాయన్న దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. చూడండి, వార్ సమయంలో ఎప్పుడైనా సరే ఇన్ఫ్లేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇన్ఫ్లేషన్ వల్ల మన దగ్గర ఉన్న కరెన్సీ వాల్యూ ఏదైతే ఉందో ఆ కరెన్సీ వాల్యూ అనేది అమాంతం పడిపోతుంది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఇరాన్లో ఏదైతే జరిగిందో అలాగా ప్రతి దేశంలో కూడా జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
How much for these tomatoes? fifty thousand, Aga.
అలాంటి టైంలో investors, Banks, governments వీళ్ళందరూ చేసేది ఏంటంటే
fifty thousand. God help us.
ప్రతి దేశంలో కూడా జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకెళ్ళి మెటల్ అసెట్స్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అలాంటి టైంలో ఇన్వెస్టర్స్, బ్యాంక్స్, గవర్నమెంట్స్ వీళ్ళందరూ చేసేది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకెళ్ళి మెటల్ అసెట్స్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అండ్ మీలో చాలామందికి తెలియని ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ఎప్పుడైనా ఏ మార్కెట్లో అయినా సరే సప్లై కరువైనప్పుడు ఆటోమేటిక్గా ఆ వస్తువుకి డిమాండ్ అనేది విపరీతంగా పెరిగిపోద్ది.
అండ్ మీలో చాలా మందికి తెలియని ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ఎప్పుడైనా ఏ మార్కెట్లో అయినా సరే సప్లై కరువైనప్పుడు ఆటోమేటిక్గా ఆ వస్తువుకి డిమాండ్ అనేది విపరీతంగా పెరిగిపోద్ది.
ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్, సిల్వర్ కూడా అలాగే జరిగింది, అలాగే రేటు పెంచబడింది. ఇది న్యాచురల్గా పెరిగిన రేట్ అయితే కాదు.
ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్, సిల్వర్ కూడా అలాగే జరిగింది, అలాగే రేటు పెంచబడింది.
ఎందుకంటే యుఎస్ దగ్గర కొన్ని మెట్రిక్ టన్నులు ఉంది బంగారం, అలాగే చైనా దగ్గర కూడా అలాగే ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి ఇయర్ కూడా ఆఫ్రికన్ కంట్రీస్లో కొత్త గోల్డ్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంది.
ఇది న్యాచురల్గా పెరిగిన రేట్ అయితే కాదు. ఎందుకంటే యుఎస్ దగ్గర కొన్ని మెట్రిక్ టన్నులు ఉంది బంగారం, అలాగే చైనా దగ్గర కూడా అలాగే ఉంది.
సో ఇక్కడ మనకి ఫ్యూచర్లో గోల్డ్ సప్లై అనేది ఆగిపోద్ది అనడానికి అసలు రీజన్సే లేవు.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి ఇయర్ కూడా ఆఫ్రికన్ కంట్రీస్లో కొత్త గోల్డ్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంది.
సో మనకి ఫ్యూచర్లో ఎలాగైనా వీళ్ళు వీళ్ళ గోల్డ్ని తీసుకొచ్చి మార్కెట్లో అమ్మే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
సో ఇక్కడ మనకి ఫ్యూచర్లో గోల్డ్ సప్లై అనేది ఆగిపోద్ది అనడానికి అసలు రీజన్సే లేవు.
సో అలాంటప్పుడు ఈ గోల్డ్ ఇంతకు మించి ఇంకా విపరీతంగా పెరిగిపోద్ది పెరిగిపోద్ది అని ఊరిక సంకలు గుద్దుకుంటున్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, యూఎస్కి వాళ్ళ జీడిపి కంటే ఎక్కువ డెట్ ఉంది.
సో మనకి ఫ్యూచర్లో ఎలాగైనా వీళ్ళు వీళ్ళ గోల్డ్ని తీసుకొచ్చి మార్కెట్లో అమ్మే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అలాంటప్పుడు ఈ గోల్డ్ ఇంతకు మించి ఇంకా విపరీతంగా పెరిగిపోద్ది పెరిగిపోద్ది అని ఊరిక సంకలు గుద్దుకుంటున్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, యూఎస్కి వాళ్ళ జీడిపి కంటే ఎక్కువ డెట్ ఉంది.
మీకు తెలుసో తెలీదో, more than thirty one million sorry trillion dollars వాళ్ళకి డెట్ ఉంది వాళ్ళ మీద. సో వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్నో లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న సిల్వర్నో ఎలాగైనా మార్కెట్లోకి తీసుకొస్తారు.
మీకు తెలుసో తెలీదో, over than thirty one million sorry trillion dollars వాళ్ళకి డెట్ ఉంది వాళ్ళ మీద.
అలాగే చైనా కూడా అంతే.
సో వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్నో లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న సిల్వర్నో ఎలాగైనా మార్కెట్లోకి తీసుకొస్తారు.
సో ఫైనల్గా మార్కెట్లో ఇంత సప్లై మనకి అవైలబుల్ ఉన్నప్పుడు ఈ రేట్ ఇదే ఉంటుంది, లేకపోతే ఇంతకు మించి పెరిగిపోద్ది అనడానికి ఎటువంటి ఆధారాలు లేవు.
అలాగే చైనా కూడా అంతే.
అండ్ ఇంకో.
సో ఫైనల్గా మార్కెట్లో ఇంత సప్లై మనకి అవైలబుల్ ఉన్నప్పుడు ఈ రేట్ ఇదే ఉంటుంది, లేకపోతే ఇంతకు మించి పెరిగిపోద్ది అనడానికి ఎటువంటి ఆధారాలు లేవు. అండ్.